మీడియా రంగంలో ప్రింట్ మీడియా, అలాగే మెయిన్ స్ట్రీమ్ ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ఈ కోవలో ఇటీవలి కాలంలో దూసుకెళుతున్న సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియాలో మరింత ముందుకెళుతున్న యూట్యూబ్ ఛానళ్ళు, ఆ కోవలోనే నేను కూడా కాలానికి అనుగుణంగా మార్పు నేపథ్యంలో ఒక జర్నలిస్టుగా జర్నలిస్టు జర్నలిజాన్ని ప్రవృత్తిగా ముందుకెళ్లాలన్న నేపథ్యంలో ప్రస్తుతం ప్రాధాన్యమున్న డిజిటల్ మీడియాలో ముందుకెళ్లాలని యూట్యూబ్లో మదన్ న్యూస్ ఛానల్ ఏర్పాటు చేసి ఛానల్ ప్రజల్లో ఆదరాభిమానాలు పొందేలాగా ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకుంటూ ఇస్తున్న సమాచారాన్ని కూడా విభిన్నంగా అందిస్తూ ముందుకెళ్తున్న కోణంలో ప్రజల నుంచి కూడా ఆదరణ లభిస్తోందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు పెరుగుతున్న వ్యూసు, అలాగే పెరుగుతున్న సబ్స్క్రైబర్సు, ముందుగా వారికి ధన్య ధన్యవాదాలు. అలాగే ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న పార్టీ అంటే ప్రభుత్వానికి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో, ప్రభుత్వం యొక్క లోపాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో ప్రతిపక్షాన్ని కీలక పాత్ర. అదే కోణంలో మీడియాది కూడా మరో కీలకమైన పాత్ర అని చెప్పుకోవచ్చు. ఈ కోణంలోనే ఇప్పటి వరకు మదన్ న్యూస్ ఛానల్ ద్వారా నాకు అవకాశం ఉన్నంత మేరకు ప్రాధాన్యమైన సమాచారాలను, అటు సంప్రదాయబద్ధమైన పండగలు, అలాగే సమస్యలు, అలాగే విభిన్నమైన సమాచారాలు, ప్రాధాన్యమైన రాజకీయ సమాచారాలు వీలైనంత ఫాస్ట్గా అందించడం జరుగుతుంది. ఇకపై ఈ కోణంలో మరింత ప్రజాదరణ పొందాలన్న నేపథ్యంలో ప్రతిరోజు సమాచార సేకరణలో బయటికి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు ప్రజలను ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా గుర్తించి వాటిని ఛానల్ ద్వారా వెలుగులోకి తేవాలని అంశానికి శ్రీకారం చుట్టబోతున్నాను. రేపటి నుంచి వీలైనంత వరకు ఇతరత్రా ప్రాధాన్యమైన సమాచారాలతో పాటు ప్రజా సమస్యలను కూడా ఛానల్ ద్వారా వెలుగులోకి తీసుకురాబోతున్నాను. ఎప్పటిలాగే మీ నుంచి ఆదరణ కోరుతూ, అలాగే ఛానల్ మరింత దినదినాభివృద్ధి పె చెందేలాగా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్తే, మీ జర్నలిస్ట్ మదన్ మోహన్.